పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కథోలిక శ్రీ సభలో ఉన్నటువంటి మేము ఏం నమ్ముతామనే విషయాల మీద చాలామంది ప్రొటెస్టెంట్ సోదరులకు చాలా ప్రశ్నలు ఉన్నాయి. వాటికి సమాధానంగా సులువుగా అర్థం చేసుకోవడానికి వీలుగా ఈ వీడియో తయారు చేస్తున్నాను. ఈ ప్రశ్న జవాబులు చాలా సులువైనవిగా అనిపించినప్పటికీ చాలా లోతైనవి. ప్రొటెస్టెంట్ సోదరులతో పాటుగా కథోలికులు కూడా వీటి గురించి తెలుసుకోవాల్సి ఉంది. మొదటి ప్రశ్న, కథోలికుల యొక్క విశ్వాసం ఏమిటి? దేవునితో మనం కలిసి ఉంటూ ఆయన ప్రేమను పొందేందుకు దేవుడు ఈ విశ్వాన్ని చేసి అందులో మనల్ని పుట్టించాడు. అయితే మనిషి చేసినటువంటి పాపం కారణంగా ఆయన సన్నిధి నుంచి మనం దూరం అయ్యాము. అయితే ప్రేమ కలిగినటువంటి దేవుడు మనుషులను అంతటితో వదిలేయలేదు. తిరిగి దేవుని సన్నిధిలోనికి ప్రవేశించేందుకు యేసుక్రీస్తు ద్వారా దేవుడు శ్రీసభను అనగా చర్చిని ఏర్పాటు చేశాడు. శ్రీసభ అందించే సాక్రమెంట్స్ అనగా దేవద్రవ్యానుమానాల ద్వారా దేవుడు తన యొక్క కృపను మన మీద కృమ్మరిస్తున్నాడు. ఈ కృప మనలను భూమి మీద అందరినీ కలిపి ఉంచడంతో పాటుగా మన అంతిమ గమ్యమైనటువంటి పరలోకం అనగా దేవుని ఒడికి చేరుస్తుంది. రెండో ప్రశ్న, క్యాథలిక్ అనేటువంటి పదం ఏమిటి, దాని అర్థం ఏమిటి? క్యాథలిక్ అనేది గ్రీకు బైబిల్లో ఉన్నటువంటి పదం. దీని మూలం కథోలికస్, దాని అర్థం యూనివర్సల్, అంటే మన తెలుగులో విశ్వవ్యాప్తం అని అర్థం. శ్రీసభ విశ్వవ్యాప్త కుటుంబం. ఈ కుటుంబానికి దేవుడు తండ్రి. ఈ విశ్వాస ప్రయాణంలో పునీతులంతా మనకు సోదరులు. భూమి మీద ఉన్నటువంటి సకల మానవాళి క్రీస్తు కుటుంబంలో భాగస్వామి. ఈ కుటుంబాన్ని పవిత్రాత్మ దేవుడు కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నాడు. మానవుల మధ్య శాంతిని, సమన్వయాన్ని కల్పిస్తూ ఉన్నాడు. మూడో ప్రశ్న, కథోలికులు తమ విశ్వాసాన్ని ఎలా కొనసాగిస్తారు? కథోలికులు తమ విశ్వాసాన్ని మూడు అంశాల ద్వారా కొనసాగిస్తారు. అందులో మొదటిది దేవద్రవ్యానుమానములు లేదా సప్త సంస్కారాలు, రెండవది ప్రార్థన, మూడవది క్రియలు. ఈ మూడు అంశాల ద్వారా కథోలికులు తమ విశ్వాసాన్ని కొనసాగిస్తారు. ప్రార్థనలోకెల్లా అత్యంత ఉన్నతమైనటువంటి దేవబలి పూజ ప్రార్థనలో పాల్గొని క్రీస్తు శరీర రక్తాలుగా మారినటువంటి అప్పద్రాక్ష రసాలను స్వీకరిస్తారు. దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండేందుకు, కొనసాగించేందుకు దివ్యబలి పూజ ప్రార్థనలు సహకరిస్తాయి.
పునీతులు, దేవదూతల ప్రార్థన సహాయం ద్వారా అదనపు మేలులను పొందుతామని కథోలికులమైనటువంటి మేము విశ్వసిస్తాము. చుట్టూ ఉన్నటువంటి నలుగురికి సాయం చేయడం ద్వారా విశ్వాసాన్ని క్రియారూపకంగా మార్చి దేవుణ్ణి ఘనపరుస్తాము. ఇందులో దేవద్రవ్య అనుమానములు లేదా సప్త సంస్కారాలు అనేటువంటి మాట ప్రొటెస్టెంట్ సంఘాల సోదరులకు కొత్తగా అనిపించి ఉండవచ్చు. ఇవి బైబిల్లో ఉన్నటువంటివే. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింకును నేను పైన పైన ఇస్తాను, లింకులో ఇస్తాను. లేదంటే ఈ వీడియో చివరిలో నేను ఆ వీడియోకి సంబంధించినటువంటి లింక్ ఇస్తాను, అది కూడా చూడాల్సిందిగా మనవి. నాలుగవ ప్రశ్న, కథోలికులు రక్షణ పొందారా? దేవుడు మాత్రమే అందించేటువంటి కృపలో అడుగుపెట్టి పాప క్షమాపణను పొందడమే రక్షణ కార్యం. ఈ రక్షణ కేవలం దేవుడు మాత్రమే అందించగలడు. కృప పరిపూర్ణత ద్వారా మనకిది అందించబడుతూ ఉంది. క్రీస్తు పరిపూర్ణత ద్వారా మాత్రమే ఈ రక్షణ మనకు లభిస్తూ ఉంది. ఉచితవరమైనటువంటి ఈ కృపను దేవుడు పలు కార్యాల ద్వారా మన జీవితాల్లో జరిగిస్తాడు. రక్షణ ఒక్కసారి వచ్చి జీవితాంతం ఉండేది కాదు. రక్షణను భయముతోనూ వణుకుతోనూ కొనసాగిస్తున్నాను అని పునీత పౌలు గారు చెప్పినటువంటి మాటలను శ్రీసభ కానీ శ్రీసభ విశ్వాసులు కానీ ఎన్నడూ మరువరు. ఈ రక్షణ నాటి క్రీస్తు అపోస్తలులు ఏర్పాటు చేసినటువంటి సప్త సంస్కారాల ద్వారా మనకు సంపూర్ణంగా అందుతూ ఉంది. ఇవన్నీ బైబిల్ గ్రంథంలో పొందుపరచబడినవే. వాటిని స్వీకరించడం ద్వారా మనం దేవుని కృపను భౌతికంగాను ఆధ్యాత్మికంగాను రెండు రకాలుగాను పొందగలుగుతూ ఉన్నాము. కథోలికులు మరియమ్మను, పునీతులను పూజిస్తారా? పూజ పూజార్హుడు కేవలం దేవుడు మాత్రమే. సమస్త ఆరాధనలు ఆయనకు మాత్రమే సొంతం. పూర్వవేదంలో బలులు అర్పించడమే ప్రధాన ఆరాధన. కథోలికులు దాన్నే పాటిస్తారు. యేసుక్రీస్తు శరీర రక్తాలను దేవునికి బలిగా సమర్పిస్తారు. ఇది పూర్వవేదం నుంచి తీసుకున్నటువంటి బలి అర్పణే. ఇదే అసలైనటువంటి ఆరాధన. ఈ ఆరాధనలో పాటలు, ప్రార్థనలు, విన్నపాలు, ప్రసంగాలు వంటివి వివిధ భాగాలు లేదా వివిధ అంశాలు. విన్నపాలు, ప్రార్థనలు ఎవరికైనా చేయవచ్చు. ఉదాహరణకు మీకు సర్టిఫికెట్ కావాలంటూ ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్ళి ఒక అర్జీ ఇవ్వడం అనేది ఒక విధమైనటువంటి విన్నప ప్రార్థన. సమాజంలో వివిధ వ్యక్తులు నిర్వహించేటువంటి వివిధ బాధ్యతల్లో ఆ అధికారి పాత్ర మనకు కావలసినటువంటి సహాయాన్ని, ఆ సర్టిఫికెట్లను అందిస్తూ ఉంటుంది. అలాగే దేవుని కుటుంబంలో మరీ తల్లి, పునీతులంతా సభ్యులు, మనకు ముందుగా ఈ లోకంలో జీవించి దేవుని ఒడిని చేరినటువంటి పవిత్రులు. అందుకే వారిని మనం ప్రార్థన సహాయం కోరుతాము, అంతే తప్ప వారిని ఆరాధించము. గౌరవానికి ఆరాధనకు ఉన్నటువంటి ప్రాథమిక తేడా కథోలికులకు చాలా బాగా తెలుసు. ఆరాధన గౌరవానికి సంబంధించి నేను ఇప్పటికే ఒక వీడియో తయారు చేశాను. ఇందులో లాటిన్ మూలాలతో ఉన్నటువంటి లాట్రియా, హైపర్దులియా, దులియా అనేటువంటి మూడు రకాల అంశాల గురించి ఆ వీడియోలో నేను వివరించాను. ఆ వీడియో లింకును నేను పైన ఇస్తాను, లేదంటే వీడియో చివరిలో కూడా నేను ఒకసారి లింక్ ఇస్తాను. సో దాని మీద క్లిక్ చేయడం ద్వారా మీరు కథోలికులు ఆరాధించేటువంటి ఆరాధనా విభాగాన్ని, అదేవిధంగా గౌరవ అభిమానాలను కూడా మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. పోప్ పొరపాట్లు చేయడని నమ్ముతారా? విశ్వాస సంబంధిత అంశాలు, నైతిక పరమైనటువంటి అంశాలను ప్రజల ముందు వెల్లడించడంలో ఆయన ఏ తప్పు చేయడని, అది దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి పొరబడని వరమని కథోలికులు నమ్ముతారు. వ్యక్తిగతంగా పోపులు కూడా పొరపాట్లు, తప్పులు చేయొచ్చు, వారి నిర్ణయాల్లో కూడా పొరపాట్లు ఉండవచ్చు. అయితే దైవ విశ్వాసానికి సంబంధించినటువంటి నిర్ణీత విషయాల్లో పోప్ మరియు ఇతర కార్డినల్స్ అనగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీసభ ప్రతినిధులతో కూర్చొని చర్చిస్తారు. కనుక ఇలాంటి విశ్వాస ప్రకటన, అద అదేవిధంగా నైతికతకు సంబంధించినటువంటి విషయాల ప్రకటనలో ఆయన పొరపాటు చేయడు అని కథోలికుల యొక్క విశ్వాసం. చర్చి విశ్వాసాలను వెల్లడి చేయడంలో ఈ పొరబడని వరం ప్రధానంగా చర్చకు వస్తుంది. ఇది వ్యవస్థాగతమే తప్ప వ్యక్తిగతం కాదు. వ్యక్తిగతంగా పోప్ చేసినటువంటి పొరపాట్లు లేదా ఆయన చేసినటువంటి తప్పులు లేదా ఆయన చేసినటువంటి పాపాలు అనేవి దీని పరిధిలోకి రావు అనేటువంటి విషయాన్ని గుర్తించాలి. అయితే ఇక్కడ పోపులు తప్పులు చేయరు, పొరపాట్లు చేయరు, పాపాలు చేయరు అనేటువంటి అర్థం ఎంత మాత్రమూ లేదు. నీకు నాకు ఒక రక్షకుడు ఏ విధంగా అవసరమో, నీకు నాకు రక్షణ కార్యం ఏ విధంగా అవసరమో, పోపులు కూడా అదే విధమైనటువంటి రక్షణను దేవుని నుంచి పొందుతారు. కథోలికులు తమ పాపాలను గురువులకు ఎందుకు చెబుతారు? పాపాలను క్షమించే అధికారం దేవుడు గురువులకు ఇచ్చినందున కథోలికులు తమ పాపాలను గురువులకు చెబుతారు. ఇది పవిత్రమైనటువంటి కార్యం. యేసుక్రీస్తు మరణం నుంచి తిరిగి లేచిన తర్వాత శిష్యుల ఎదుటకు వచ్చి యోహాను సువార్త ఇరవై రెండో ఇరవై అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఈ విధంగా అంటూ ఉన్నాడు, మీరు ఎవరి పాపములనైనా క్షమించిన ఎడల అవి క్షమింపబడును, మీరు ఎవరి పాపములనైనా క్షమింపని ఎడల అవి క్షమింపబడవు అని చెప్పాడు. ఇలా చెబుతూ పాపాలను తప్పులను మన్నించేటువంటి అధికారాన్ని దేవుడు తన అపోస్తులకు ఇచ్చాడు. అపోస్తుల వారసులైనటువంటి గురువులకు ఆ అధికారం బదిలీ అయ్యింది అని కథోలికుల యొక్క విశ్వాసం. పూర్వవేదంలో దావీదు మహారాజు సైతం తప్పు చేసినప్పుడు బత్షెబాతో తప్పు చేసినటువంటి విషయం మనకు తెలిసిందే. సో ఆ పాపాన్ని దావీదు మహారాజు నాతాను ప్రవక్త ఎదుట ఒప్పుకోవడాన్ని మనం చూస్తున్నాము. అందుకే కథోలికులు తమ పాపాలను గురువుల ఎదుట ఒప్పుకుంటారు. ప్రజల యొక్క పాపాలను పరిహరించడానికి, అదేవిధంగా వాటి నుంచి బయటపడేందుకు సలహాలు ఇచ్చేందుకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక క్రమమే ఈ యొక్క పాప సంకీర్తన.
గురువులు దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ బయట పెట్టరాదు, పెట్టరు. అంతేగాక ప్రజలు ఒప్పుకున్నటువంటి విషయాలను వ్యక్తిగత స్వార్థాల కోసం ఉపయోగించుకోరాదు. అలా చేస్తే ఆ క్షణమే ఆ గురువు నైతికంగా తన యొక్క గురువు అభిషేకాన్ని కోల్పోతారు. దివ్య సప్రసాదం గురించి కథోలికుల యొక్క విశ్వాసం ఏమిటి? దివ్య సప్రసాదాన్ని ప్రొటెస్టెంట్ సోదరులు రొట్టె రసం అని పిలుస్తూ ఉంటారు. యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో యేసుక్రీస్తు పలుమార్లు తన శరీరాన్ని భుజించడం గురించి మాట్లాడుతున్నాడు. ఆయన శరీరాన్ని భుజించిన వారిలో తాను ఎల్లప్పుడూ ఉంటాను అని ఆయన చెప్పాడు. అంతేగాక కడరా భోజన సమయంలో శిష్యులందరి ఎదుట రొట్టెను ఆశీర్వదించి అది శిష్యులకిస్తూ, ఇది నా శరీరం, మీరు దీన్ని తినండి అని, తర్వాత ద్రాక్షరసాన్ని తీసుకుని దాన్ని ఆశీర్వదించి ఆ దాన్ని రక్తంగా మారినట్లుగా శిష్యులకు చెబుతూ, ఇది నా రక్తము, దీన్ని మీరు పానం చేయండి అని చెప్పడం మనం చూస్తాము. ఈ ఘటనలో ఎక్కడ ఆయన దాన్ని ఒక ఆచారంగా చెప్పినట్లుగా మనకు కనిపించదు. బదులుగా అది తన శరీరం అని ఆయన ఖండితంగా చెబుతూ నిత్యజీవం కోసం దాన్ని తప్పక స్వీకరించాలని స్పష్టం చేశారు. అందువల్ల కథోలికులు దివ్యసప్రసాదాన్ని క్రీస్తుని యొక్క నిజమైనటువంటి శరీర రక్తాలుగా భావిస్తారు. అందుకే దివ్యసప్రసాద ఆరాధనలు కూడా చేస్తూ ఉంటారు. బైబిల్ గురించి కథోలికుల యొక్క అభిప్రాయం ఏమిటి? దైవ సత్యాలను, దైవ దర్శనాలను, దైవ నిర్ణయాలను, దేవుడు చూపించినటువంటి మార్గాన్ని ప్రజలకు వెల్లడించేటువంటి పుస్తకాల యొక్క సమాహారమే బైబిల్. అది దేవుని యొక్క సజీవ వాక్కు. దేవుని శక్తిని, గతంలో దేవుడు చేసినటువంటి కార్యాలను కళ్ళకు కట్టినట్లు వివరించినటువంటి గ్రంథమే బైబిల్. బైబిల్లో చాలా చారిత్రక సత్యాలు ఉన్నప్పటికీ అది కేవలం చారిత్రక గ్రంథంగా రాయబడలేదు. ఖచ్చితత్వాలను, సైన్సును నిర్ధారించడానికి బైబిల్ రాయబడలేదు. బదులుగా దేవుని గురించినటువంటి సత్యాన్ని వెల్లడించేందుకు విశ్వాస ప్రమాణ గ్రంథంగా బైబిల్ మనకు కనిపిస్తూ ఉంది. ఈ పుస్తకంలో చరిత్ర, సైన్స్ ఉండవచ్చు. సైన్స్కు భిన్నమైనటువంటి కార్యాలు కూడా కనిపించవచ్చు. అవన్నీ దైవ కోణంలో నుంచి, విశ్వాసుల హృదయంలో నుంచి రాయబడినవే తప్ప అవి సైన్స్ను నిర్ధారించడానికి రాయబడింది అని మనం భావించరాదు. దేవుణ్ణి తెలుసుకొని ఆయన్ను అనుసరించడానికి ఉపయోగపడే గొప్ప బహుమానమే బైబిల్. కథోలిక విశ్వాసానికి సంబంధించి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నప్పటికీ మీరు నాకు కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కు ఫోన్ చేసినా లేదా మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టినా నేను దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. అంతేకాక నేను ఇప్పటివరకు మూడు పుస్తకాలను రచించాను. అందులో మొదటిది తప్ప మిగిలిన రెండు పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. సో ఈ పుస్తకాలు కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కు ఫోన్ చేయాల్సిందిగా మనవి. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.